ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఇంట్లో ఎక్కడికి వెళ్ళినా నోటి మాటలతో బాధిస్తూ ఉన్నారా? బాధపడకు సహోదరి సహోదరుడా, కృంగిపోకు సహోదరి సహోదరుడా. మీ పట్ల దేవుడు అద్భుతమైన కార్యము చెయ్యబోతా ఉన్నాడు. అందరూ ద్వేషిస్తున్నారా? నువ్వు పట్టుదలగా ప్రార్థన చెయ్యి సహోదరి సహోదరుడా. ఇంకా ఎక్కువగా ప్రార్థనలో ఉండాలి, అద్భుత కార్యాన్ని చూస్తావు. అయినా నాకు ఒక్క విషయం అర్థం కాదు, ఎన్నో ప్రాబ్లమ్స్తో మనశ్శాంతిగా ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు వారందరూ కూడా ఇంకా బాధాకరమైన మాటలతో బాధిస్తూ ఉంటారు ఒక్కొక్కరు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఇంకా ఎక్కువగా ప్రార్థనలో బలపడాలి. రాత్రి పడుకుంటే పొద్దున్నే లేస్తామో లెగమో కూడా తెలియని జీవితాలు మనవి. ఆ మాత్రం జీవితానికి కుట్రలు, కుతంత్రాలు, నైవంచకాలు, మోసాలు ఇవన్నీ అవసరమా? నచ్చితే మాట్లాడు, నచ్చకపోతే వదిలేయ్. నచ్చితే ఓదార్చు, నచ్చకపోతే వదిలేయ్. నచ్చితే బలపరచు మాటలతో. కానీ అదే మాటలతో ఎదుట మనిషిని కృంగతీయడం అవసరమా? అంతే, మనకు బర్త్ ఎలాగో డెత్ కూడా అలాగే, అంతే కదా. దాన్ని అయితే ఎవరు ఆపలేము కదా. ఈ బర్త్ డెత్ మధ్యలో ఉన్న సమయం చాలా విలువైనది. దానిని పగలు, ప్రతీకారాలు, పంతాలు అంటూ ఇంకొకరి కోసం బ్రతికేస్తావా? మాట్లాడి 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 బ్రతికేస్తామా? మాటలతో మాటలు అని అని బ్రతికేస్తామా? మనం దేనికోసం బ్రతకాలి? దేవుడి కోసం బ్రతకాలి. దేవుడి సువార్త ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్రతి ఒక్కరిని దేవుడు ఆత్మతో నింపబడాలి. దేవుడి చిత్తం ఉండాలి అని చెప్పాలి. నలుగురికి ఉపయోగపడేలా కదా బ్రతకాలి. పుట్టినప్పుడు ఎలాగో తెలీదు, పోయేటప్పుడు తెలుస్తుందా కూడా తెలీదు. ఈ బ్రతికిన బ్రతుకు అయినా దేవుడి కోసం బ్రతుకుదాం. సమయము ఉన్నంత వరకు ఈ బ్రతికిన బ్రతుకు దేవుడి గురించి నలుగురికి తెలియాలి. దేవుడు నలుగురు గుండెల్లో నిలిచేలా కనీసం మనకు సాటిస్ఫాక్షన్ అవ్వాలి. అంతలా మనం దేవుడి గురించి చెప్పాలి. నలుగురు గుండెల్లో ఉండేలా దేవుడు చెప్దాం, బ్రతుకుదాం. ఎవరైనా నిన్ను వేధిస్తూ ఉన్నప్పుడు, నిన్ను చులకనగా చూసినప్పుడు, నిన్ను వేధిస్తూ ఉన్నప్పుడు, నిన్ను శోధిస్తూ ఉన్నప్పుడు, నిన్ను చులకనగా చూస్తూ ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకో, నా దేవుడు ఈ అవమానం నుంచి, ఈ చిన్న చూపు నుంచి, చులకనగా చూసే ఈ చూపు నుంచి దేవుడు నన్ను ఘనత వైపు నడిపించబోతా ఉన్నాడు అని. ఈరోజు సిస్టర్స్, బ్రదర్స్, బైబిల్లో ఒక్క విషయం చెప్పబోతా ఉన్నాను, మీ అందరికీ తెలిసిందే, జ్ఞాపకం చేద్దాం. అక్కడ కష్టం మొదలవుతూ ఉంది, అక్కడ బాధ మొదలవుతూ ఉంది, అక్కడ ఇబ్బంది మొదలవుతూ ఉంది. దేవుడు అక్కడ మోషేని నిలబెట్టబోతా ఉన్నాడు. అక్కడ పుట్టే విధంగా చేస్తూ ఉన్నాడు. అక్కడ నాయకుడిని దేవుడు తయారు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అదే మాదిరిగా నీ జీవితం నిలబెట్టబోతా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకో సహోదరి సహోదరుడా. హల్లెలూయా.